ICC championship trophy రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి రేపటి నుంచి మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. ఈ మహా సంగ్రామంలో పాల్గొనేందుకు ఇప్పటికే అన్ని జట్లు ఆతిథ్యమిస్తున్న పాకిస్తాన్ చేరుకోగా భారత్, బంగ్లాదేశ్ మాత్రం దుబాయ్ చేరుకున్నాయి. అయితే దీనికి సంబంధించి ICC అధికారికంగా ప్లేయర్ల జెర్సీలను విడుదల చేసింది. దీంట్లో భాగంగానే టీమిండియా కొత్త జెర్సీలు ధరించి కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్తో పాటు పలువురు ప్లేయర్ల ఫోటోలకు పోజులు ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఎందుకంటే టీమిండియా ధరించిన జెర్సీలపైన I C C championship trophy twenty twenty five Pakistan అని ఉంది. అయితే ఇండియా పాకిస్తాన్లో మ్యాచ్లు ఆడడం లేదు కాబట్టి పాకిస్తాన్ అనే పదాన్ని తొలగించాలని టీమిండియా క్రికెట్ అభిమానుల దగ్గర నుంచి భారీ స్థాయిలో ఎక్స్ వేదికగా పోస్టులు అయితే పడుతున్నాయి. అయితే దీనిపైన BCCI స్పందించింది. ఆతిథ్యం ఇస్తున్న జట్టుకు సంబంధించి ICC నిబంధనలకు లోబడి వారి ప్రదేశాన్ని, వారి దేశం పేరును అక్కడ ఖచ్చితంగా ప్రస్తావించాలని చెప్పి BCCI స్పష్టం చేసింది. భారత్ దుబాయ్లో మ్యాచ్లు ఆడుతున్నప్పటికి కూడా ఆతిథ్యం ఇస్తుంది పాకిస్తానే కాబట్టి పాకిస్తాన్ పేరు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ఈ స్పష్టంగా పేర్కొంది. సో ఆతిథ్యం ఇస్తున్న దేశానికి సంబంధించి వారి హక్కులతో పాటు వారి గౌరవాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత టీమిండియా పైన ఉందని, సో వాటన్నిటికి లోబడి తాము జెర్సీ పైన పేరు ఉండడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పి BCCI ప్రకటన చేయడం అయితే జరిగింది. అయితే దీంతో పాటుగానే ఇంకొక వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. ఇప్పటికే కరాచీ వేదికగా అన్ని దేశాల జెండాలను కరాచీ స్టేడియంలో ప్రదర్శించడం జరిగింది. అయితే ఈ ప్రదర్శనలో ఇండియా దాంతోపాటు బంగ్లాదేశ్ సంబంధించిన ఫ్లాగ్లను అయితే ఎగరవేయలేదు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. దీనిపైన కూడా ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ICC ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొనే అన్ని జట్లకు సంబంధించి కరాచీయే ఆ దేశ రాజధాని కాబట్టి అక్కడ జెండాలు ఎగురవేయాల్సిన బాధ్యత పాకిస్తాన్ క్రికెట్ బోర్డుపై ఉంది కాబట్టి, కానీ భారత్ జెండాని మాత్రం ఎగరవేయడానికి వారు అయిష్టత చూపుతున్నారు. పాకిస్తాన్కి భారత్ అంటే ఎప్పుడు పడదని సోషల్ మీడియాలో పలు కామెంట్లు, పలు పోస్టులు అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అయితే రెస్పాండ్ అయింది. అన్ని దేశాలని తాము గౌరవిస్తామని, కాకపోతే ఇండియాతో పాటు బంగ్లాదేశ్ పాకిస్తాన్ చేరుకోలేదు కాబట్టి, ఎస్పెషల్లీ కరాచీ చేరుకోలేదు కాబట్టి వారు దుబాయ్లో ఫస్ట్ మ్యాచ్ ఆడబోతున్నారు కాబట్టి దుబాయ్లో వారు ఆడే టైంలో అన్ని దేశాల జెండాలను ప్రదర్శిస్తామని చెప్పి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఏ దేశాన్ని అగౌరవపరిచే ఉద్దేశం తమకు లేదని, ప్రస్తుతం పాకిస్తాన్ చేరుకున్న జట్లకు సంబంధించి జెండాలను ఎగరవేయడం జరిగిందని చెప్పేసి, దాంతోపాటు ఆయా దేశాల జాతీయ గీతాలను రిహార్సల్స్ వేయడం కూడా జరిగిందని, దీనికి సంబంధించిన వీడియోని ఇప్పుడు నెట్టింట తిరుగుతుందని, దుబాయ్లో ఇండియా ఆడే మ్యాచ్లకు సంబంధించి అక్కడ నేషనల్ యాంథమ్తో పాటు అక్కడ భారతదేశ జెండాని ఎగరవేయడం జరుగుతుందని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అయితే స్పష్టం చేసింది.